Telangana రాష్ట్రంలో పోయిన నెల 18వ తేదీన మద్యం షాపులకు నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఆ దరఖాస్తుల ప్రక్రియ నిన్నటి వరకు కొనసాగింది. మరి చివరి తేదీ కూడా నిన్నటి వరకే అన్నారు. మరి ఈరోజు మరి మళ్ళీ గడువును పెంచినట్టుగా మనకు తెలుస్తోంది. ఈ నెల 23 వరకు దరఖాస్తులు, 27న డ్రా అని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసేటువంటి కొన్ని సన్నివేశాలు సిద్దిపేట ఎస్హెచ్ఓల ఇవి. ఆబ్కారీ శాఖ ముందు బార్లు తిన్న ఆశావహుల మనము ఈ లైన్లు చూడవచ్చు. అప్లికేషన్లు పట్టుకొని చాలామంది వచ్చేశారు. వీరికి సౌకర్యాలు కూడా కల్పించినట్టుగా ఉన్నారు. ఈ ఆశావాహులందరికీ కూడా మా తరఫున best of luck, all the best చెప్తున్నాం అడ్వాన్స్గా. ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంతో కొంత బిజినెస్ లేక, లేకపోతే జాబులు లేక, ఉద్యోగాలు లేక ఏదో ఒక ఉపాధి కోసం ఈ ప్రయత్నమన్నా చేస్తుందామని వచ్చిన వారు చాలామంది ఉంటారు. అయితే అట్లా కాకుండా పాతవారు, ఇదివరకే ఈ వ్యవహారంలో ఉన్నవారు కూడా చాలా పదుల సంఖ్యలో అప్లికేషన్లు తెచ్చినట్టుగా తెలుస్తుంది మనం ఇక్కడ చూస్తే. అయితే ఏ ఒక్కొక్కటి రెండు రెండు ఇట్లా ఇద్దరు ముగ్గురు అది చేసుకొని డబ్బులు చేసుకొని వచ్చి కూడా అప్లికేషన్లు ఇస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. రాష్ట్రంలో మరి అప్లికేషన్లు తక్కువగా వచ్చాయని చెప్పి నిన్న బీసీ బంధు సాకు చూపెట్టి మరి ఈ గడువును కాస్త ఈ నెల 23 వరకు దరఖాస్తులు తీసుకునేటట్టుగా గడువును పెంచారు. మరి లక్కీ డ్రా కూడా ఈ నెల 27న తీస్తామని చెప్తున్నారు. మరి దాదాపుగా మన రాష్ట్రంలో పోయిన ఏడాది అంటే 2023న దాదాపుగా 1,32,000 దరఖాస్తులు వచ్చాయి రాష్ట్రంలో. మరి ఈసారి చూసుకుంటే 87,000 అప్లికేషన్లు నిన్న రాత్రి వరకు వచ్చాయి. మరి ఈ ఆబ్కారీ శాఖ దీన్ని ఆలోచించి మరి ఇది దరఖాస్తులు పెరగడానికి మరి ఇంకా కొన్ని రోజులు తీసుకుంటే బాగుంటుందని అనుకుందో ఏమో కానీ మరి గడువునైతే పెంచేశాయి. మరి మనం మెదక్, ఉమ్మడి మెదకును తీసుకున్నట్టుంటే మెదక్లో 49 షాపులకు గాను దాదాపుగా 1,350 అప్లికేషన్లు, సిద్దిపేటలో 93 వైన్ షాపులకు గాను 2,585 అప్లికేషన్లు, సంగారెడ్డిలో 101 షాపులకు గాను 4,012 అప్లికేషన్లు వచ్చాయి. అయితే మరి ఇది కాస్త 23కు గడువు పెంచిన ప్రభుత్వం మరి ఆలోచన వర్కౌట్ అవుతుందా కాదా మరి వేచి చూడాల్సిందే. మరి ఈ నెల 23వ తేదీన లక్కీ డ్రా తీస్తున్నట్టుగా ఆశించిన ఆశావహులకు కొంచెం నిరాశగా చూస్తున్నట్టు కనబడుతుంది. ఏకంగా మనము హైదరాబాద్లో ఒక ఆఫీసులో అందరూ ఏకంగా కూర్చొని మా అప్లికేషన్లు మాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్పి నినాదాలు చేసిన ఘటనలు కూడా మనము చూస్తున్నాం. దాదాపుగా మరి ఈ లైసెన్స్ ఫీజు కూడా ఈ సంవత్సరము 33% పెంచడం కూడా ఈ అప్లికేషన్లు తక్కువ రావడానికి ఒక కారణం. మరి ఈ లైసెన్స్ సంబంధించి అప్లికేషన్ ఫీజు పెంచడం వల్ల అప్లికేషన్లు తక్కువగా వచ్చిన అమౌంట్ మాత్రము పోయినసారిగా వచ్చినంతగా దాదాపుగా సర్కారు ఖజానాలోకి చేరినట్టే భావించాలి. మరి ఇది ఈ గవర్నమెంటు ఇప్పుడు కూడా మరి గడువును పెంచడం మరి నిజంగానే వర్కౌట్ అవుతుందా లేదా మనము 23 తారీఖు దాకా వేచి చూడాల్సిందే. మరి 27 తారీఖు నాడు లక్కీ డ్రాలో మరి లాటరీ సిస్టమ్ ద్వారా షాపులు తీస్తారు. ఈ టాపిక్ మీకు నచ్చితే మా వీడియోను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.